వ్యవసాయ రంగానికి మరణం శాసనం చేసి ఈరోజు రైతాంగానికి, కోట్లాది మంది రైతాంగానికి ఈరోజు నాశనం చేసే 3 వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చింది. ఈ చట్టాలు యావత్ దేశానికి తీవ్ర నష్టకరమైనవి. ఈ చట్టాలు వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఈరోజు టోల్ గేట్ల దగ్గర మొత్తం అంతా కూడా 11 నుంచి 12 గంటల వరకు టోల్ ఫ్రీ చేయడం జరిగింది. రేపు 14వ తేదీన జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ రద్దు అయ్యే వరకు పోరాటాన్ని కొనసాగిస్తాం. జరిగే పరిణామాలకి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.